Narasimha Shatakam 43వ పద్యం. ధరణిలోపల నేను తల్లి గర్భము నుండి పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా, నేకాదశి వ్రతం వెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షమొక్కనికైన బెట్టలేదు, జ్ఞానవంతులకైన భూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన నీయలేదు, నలిన దళనేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ, జన్మ ఎత్తిన నాటి నుండి పాపకార్యములు చేసితినే కాని ఒక్క పుణ్యకార్యము కూడా చేయలేదు, జ్ఞానులకైనా వందనము చేయలేదు.
భావం: కానీ ఒక్క చేయలేదు, చేయలేదు, కానీ
కాని నిన్ను మనసారా నమ్మినందుకు నన్ను రక్షించు బాధ్యత నీదే.
నన్ను రక్షించే బాధ్యత నీదే.
హరే కృష్ణ.
కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శేషప్ప శ్రీ నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతక చందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam GDM YouTube channel.
Vaikuntham GDM YouTube channel.
Hare Krishna.
Hare Krishna.